Tenali RTC bus stand వద్ద గల అన్న క్యాంటీన్కు ఆర్వో ప్లాంట్ని రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం వితరణగా అందజేసింది. ఈ కార్యక్రమానికి రోటరీ గవర్నర్ సోమవరపు వెంకట రామప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్లాంటును ప్రారంభించారు. Rotary club of Tenali Vaikunthapuram club సభ్యులు దాతల సహకారంతో బస్టాండ్ సమీపంలో గల అన్నా క్యాంటీన్కు ఆర్వో ప్లాంట్ను ఏర్పాటు చేయడం పట్ల రోటరీ గవర్నర్ సోమవరపు వెంకట రామప్రసాద్ ప్రశంసించారు. రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ సంస్థ చేస్తున్న సేవలను తెలియజేస్తూనే కొడాలి వెంకటేశ్వరరావు, భారతీదేవి, కావూరి శివరామకృష్ణ, అఖిలాండేశ్వరమ్మ, డాక్టర్ ధూళిపాల రవీంద్రనాథ్ సహకారంతో ఈ ప్లాంట్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు నల్లూరి వెంకటేశ్వరరావు, గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారి వెంపటి హరిప్రసాద్, గుత్తా వెంకటరత్నం, పలువురు రోటరీ సభ్యులు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్లు 3 ఉన్నాయండి తెనాలిలో. ఈ 3 అన్నా క్యాంటీన్లో కూడా ఇక్కడ టిఫిన్ కానీ భోజనం కానీ చేసేటువంటి వాళ్ళకి వాటర్ సప్లై గతంలో క్యానుల్లో వేసేవాళ్ళు. దీనికి సంబంధించి రోటరీ క్లబ్లో మేమందరం మాట్లాడుకున్న తర్వాత ఈ 3 అన్నా క్యాంటీన్లో కూడా 3 ఆర్ఓ ప్లాంట్లు పెట్టాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఒకదానికి మా అత్తగారు మామగారి పేరు మీద, కొడాలి వెంకటేశ్వరరావు భారతీదేవి గారి పేర్ల మీద వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇచ్చారు. ఒకటి శరత్రాజు గారు మా రొటేరియన్, వాళ్ళ నాన్నగారి పేరు మీద. ఇంకో దాంట్లో మా ఏజీ పూర్ణచంద్ర గారు, డాక్టర్ రవీంద్రనాథ్ గారు ఇద్దరు కలిసి ఇంకొక అన్నా క్యాంటీన్లో ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చారు. దీనివల్ల ఇక్కడ భోజనం చేసే వాళ్ళకి మరి మంచి నీళ్ళు అందుతాయనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి సహకరించినటువంటి మా కుటుంబ సభ్యులకి అలాగే రోటరీ కుటుంబ
నా పేరు డాక్టర్ రాంప్రసాద్. నేను రోటరీ డిస్ట్రిక్ట్ 3150కి 2025 సంవత్సరంకి నేను గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. ఈరోజు మా రోటరీ tenali వైకుంఠపురం క్లబ్ ప్రెసిడెంట్ గారు, వారి కుటుంబ సభ్యులు అన్నా క్యాంటీన్లో ఆర్ఓ ప్లాంట్ పెట్టించి ఇక్కడ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ వచ్చి భోంచేసే వారందరికీ కూడా మంచి తాగునీటి అవసరం ఉన్నది గమనించి వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాగే మా అసిస్టెంట్ గవర్నర్ పూర్ణచంద్ గారు, మళ్ళీ డాక్టర్ ధూళిపాటి రవీంద్ర గారు, వాళ్ళు కూడా మిగతా రెండు అన్న శరత్ రాజు గారు మిగతా రెండు అన్నా క్యాంటీన్లో కూడా వాళ్ళు కూడా ఇలా ఆర్ఓ ప్లాంట్లు పెట్టి తాగునీటి వసతి సౌకర్యం కల్పించారు.
ధూళిపాళ్ల రవీంద్ర గారు, శరత్ రాజు గారు.
ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మా tenali వైకుంఠపురం రోటరీ క్లబ్ వారు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు చూసి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ కార్యక్రమాలు చూసి ఇక్కడ tenali వాస్తవ్యులు రోటరీ సంస్థలు జాయిన్ అయ్యి మంచి కార్యక్రమాల్లో వాళ్ళందరూ కూడా పాల్గొనేటట్టుగా ఉంటారని.